అంటే ఎవరు కూడా నమ్మశక్యం కాని మాట. ఎంత ఒత్తిడికి లోనైందో ఆమె, ఎంత తీవ్ర పరిస్థితుల్లో ఎట్లా చేశారో ఆమెని, ఆమె చేత సంతకం పెట్టించే స్థాయిలో ఎవరు ప్రయత్నం చేశారో ఈ ఉత్తరాలు ఇచ్చిన వాళ్ళ ద్వారానే తెలియాలి, లేదంటే హోంమంత్రి గారే చెప్పాలి. ఆమెకి ఇంకెక్కడన్నా వాళ్ళు మరి సంబంధమో, ఆ అరుణమ్మ అనే ఆమె వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు, వాళ్ళు అడిగినందువల్ల ఆమె జాలిపడి ఇచ్చిందో మరి అదే వాళ్ళు చెప్పాల్సినట్టు విషయమే తప్ప పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ దుశ్చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూసేదానికి తయారైనారయ్య. చూడండి, ఈరోజు కావల్లో త్రీ not seven పెట్టారు. ఎవరి మీదయ్యా? రెండు సార్లు కావలి ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ రామ్ ప్రతాప్ రెడ్డి, అతని మీద త్రీ not seven పెట్టారు, అరెస్ట్ చేయడానికి తయారయ్యారు. అదే రకంగా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అసలు ఆ ప్రాంతంలోనే లేడు అతను. ఆ కానిస్టేబుల్ ఎక్కడ పడ్డాడు, ఈయన ఎక్కడున్నాడో కూడా తెలియదు దేనికి. అతని పేరు రాసేశారు, అతని మీద కూడా త్రీ not seven ఏర్పాటు చేశారు. ఈ రకంగా మీకు కాని వాళ్ళ మీద, లేకపోతే మీ గురించి ధైర్యంగా మాట్లాడతారనే వాళ్ళ మీద ఇటువంటి అభూత కల్పనలతో కేసుల మీద కేసులు పెట్టుకుంటా పోతే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ లెక్క రాస్తుందండి, తప్పనిసరిగా రాస్తుంది. వాస్తవంగా తప్పు చేసి ఉండి మిమ్మల్ని దౌర్జన్యంగా కొట్టుంటే రాసేయండి కేసు, ఏమి ఇబ్బంది లేదు, జైలు పోయి తెచ్చుకుంటారు వీళ్ళు బెయిలు. అసలు సంబంధమే లేదా కృష్ణారావు అనుకుంటారు రోడ్డు పక్కన నిలబడితే పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చెయ్యరగొట్టే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉందండి రోడ్లో. చెప్పండి అందరూ, ఎవరికైనా ఉందా ఆ పరిస్థితి? కాబట్టి ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులు గొంతు నులముదాం అనేటటువంటి ఆలోచనతో చేసే ఏ ప్రయత్నాన్నైనా సరే వైఎస్ఆర్ పార్టీ ఖండిస్తుంది. తప్పకుండా ఇటువంటి పరిస్థితుల్ని ముఖ్యంగా రూరల్లో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, డివిజన్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొంటాము. ఖచ్చితంగా న్యాయం తరపున మేము గొంతెత్తుతాము. మీరు చేసేటటువంటి పొరపాటుని మేము ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి మనవి చేస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.